హలో అండి, కుకింగ్ ఛానల్లో ఈ థంబ్నెయిల్ ఏంటా అనుకుంటున్నారా? చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు అనమాట. రంజాన్ మాసం అంటే ఎక్కువగా ఉపవాసాలు, నమాజులు, విందులు వీటి గురించే తెలుసండి. కానీ ఈ నెల యొక్క గొప్పతనము ముఖ్యంగా పేదవాళ్ళకి సహాయం చేయడమే అన్నమాట. సో ఇలా సహాయం చేసే ట్రస్టులు చాలా ఉన్నాయి. మాకు తెలిసి చాలా గొప్పగా అంటే కరోనా నుంచి అనమాట ASV educational charitable trust అయితే మాత్రము చాలా మంచిగా పేదవాళ్ళకి, అలాగే హెల్త్ బాలేని వాళ్ళకి, ఇంకా చాలామందికి అండి, వితంతువులకి, వృద్ధులకి ఈ charitable trust నుంచి అయితే కరోనా నుంచి మొన్నటి వరదల్లో ఉన్న విజయవాడలో వరదలు జరిగింది కదండి, అప్పటి వరకు కూడా వీళ్ళు నిరంతరము పేదవాళ్ళకి వాళ్ళ వంతు సహాయం అందించడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారనమాట. చాలా ఊళ్ళల్లో ఈ రంజాన్ మాసంలో చాలామంది పేదవాళ్ళకి వాళ్ళు సరుకుల రూపంలో అయితే ఇచ్చారు. మా ఊర్లో కొంతమందికి మా నుంచి అంటే మా చేతుల మీదుగా వాళ్ళు పంపించిన సరుకులనైతే మేము పంచామన్నమాట. సో ఆ వీడియోని మీకు పెడుతున్నానండి. ఎందుకంటే మనలో చాలామంది పండగలంటే ఏదో మనము తిని హ్యాపీగా ఉండడమే అనుకుంటారు. కానీ మనతోటి పేదవాళ్ళు కూడా సంతోషంగా పండగ జరుపుకున్నప్పుడే పూర్తిగా పండుగ విలువ అన్నమాట. సో అందుకని చెప్పి ఎవ్వరు కూడా ఆకలితో ఉండకూడదని వీళ్ళు చేస్తున్న ఈ ప్రయత్నం అనేది చాలా మెచ్చుకోదగినది. అందులో ముఖ్యంగా ఏంటంటే సరుకులకి ఇబ్బంది పడకుండా నెలకి సరిపోయేలాగా వీళ్ళైతే ఏర్పాటు చేస్తారనమాట ఈ పండగ సందర్భంగా. కేవలం రంజాన్ ఒక్క నెలలో కాదండి, ఎప్పుడైనా కానీ కరోనా నుంచి ఇప్పటిదాకా వీళ్ళు చేస్తున్న సహాయం చాలా చెప్పుకోదగింది. సో మనందరం ఏంటంటే ఎంతో కొంత ఇలాంటి ట్రస్టులకి మన వంతు సహాయం అందిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం నేరుగా అయితే పేదవాళ్ళకి ఇవ్వలేము కదా, వీళ్ళైతే ఎప్పుడు దీని మీద పనిచేస్తూ ఉంటారండి. సో దీనివల్ల ఏంటంటే మనం చేయాలనుకున్నది వీళ్ళ ద్వారా అయితే పూర్తి చేసుకోవచ్చు అనమాట. కింద నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ పేజ్ అయితే నేను మెన్షన్ చేశానండి. సో దాంట్లో వెళ్ళి చూడండి, దాంట్లో వీళ్ళ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం అయితే వీళ్ళకి చేయొచ్చు. రంజాన్ మాసం అని కాదండి, మీకు ఎప్పుడైనా ఇవ్వాలనుకున్నా కూడా వీళ్ళకి మీరైతే సెండ్ చేయొచ్చు అనమాట. వీళ్ళు పేదవాళ్ళకి కాదండి, రోగులకి కూడా చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా హెల్ప్ చేశారు, ఇంకా వితంతువులకు కూడా అనమాట. సో పిల్లలకైతే ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు. సో మెయిన్గా ఏంటంటే అండి, మనకి ఉన్న దాంట్లో నలుగురికి పంచడం అనేది మనము ఈ charitable trust ద్వారా అయితే నేర్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన పిల్లలు అంటే నేను ఇవాళ చూడండి మా పాప చేత కూడా ఈ పని చేపించాను. ఎందుకంటే ముందు నుంచే వీళ్ళకి చారిటీ చేయడం గురించి నేర్పడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు నుంచే ఇలాంటి పనులు చేస్తే ముందు ముందు కూడా మంచి పనుల్లో ముందుంటారనమాట. సో నాకైతే ఇలాంటి మంచి విషయాలు పిల్లలతో షేర్ చేయడం చాలా ఇష్టం అండి. సో మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి ఇలాంటి మంచి విషయాల్ని చెప్తూ ఉండాలి. నలుగురికి సహాయం చేసే విధంగా పిల్లల్ని అయితే మనము ఎప్పుడూ మంచి విషయాలు చెప్తూ ఉండాలన్నమాట. సో ఈరోజు చూసారండి ఎన్ని సరుకులో, ఇవన్నీ కూడా చాలామంది వాళ్ళు ఈ నెలలో ఈ charitable trust కి అయితే అమౌంట్ పంపించడం వల్ల ఇలాంటివి చేయగలిగారనమాట. సో వాళ్ళు ఒక్కళ్ళే చేయలేరు కదండి, చాలామంది చాలా మంచి హృదయంతో అయితే వీళ్ళకైతే డబ్బులు పంపించారనమాట ఈ నెలలో. అందువల్ల ఎంతోమంది పేదవాళ్ళకైతే ఈరోజైతే నెలకి సరిపడా సరుకులు అనేవి వెళ్తాయి. వాళ్ళు అందుకుంటున్నప్పుడు సంతోషం అయితే మామూలుగా లేదండి. సో ఆ సంతోషం చూస్తుంటే ఎప్పుడు కూడా ఇలాంటి ప్రతి నెల జరిగితే ఎంత బాగుండో అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇలాంటి వాటిలో పాలు పంచుకోండి. మీరు కూడా ఇలాంటి charitable trust కి మీ వంతు సహాయంగా అందించడం వల్ల వాళ్ళకి మంచి ప్రోత్సాహం ఉంటుందండి. వాళ్ళకి కూడా అమౌంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఒక్కోసారి చాలామంది అడిగి ఉంటారు, వీళ్ళ దగ్గర దానికి సరిపడా అమౌంట్ కూడా ఉండదన్నమాట. సో అయినా కానీ వీళ్ళు పర్సనల్గా కూడా వాళ్ళ అమౌంట్ అనేది యూజ్ చేస్తారు. ఎందుకంటే వచ్చిన అమౌంట్ కంటే కూడా ఒక్కోసారి ఎక్కువ ఖర్చు కూడా పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి మన వంతు సహాయం ఆపకుండా ఒక రంజాన్ మాసమనే కాకుండా ప్రతి నెల కూడా మనము మన వంతు సహాయంగా వీళ్ళకి అందించవచ్చు అనమాట. ఏదో రంజాన్ మాసంలో మనం హెల్ప్ చేసాము, ఇంకా సంవత్సరం మళ్ళీ రంజాన్ దాకా మనం ఏమి ఇవ్వనక్కర్లేదు అనుకోబాకండి. మనకి స్తోమత ఉంటే తప్పకుండా పేదవాళ్ళకి హెల్ప్ చేయడానికి ఒక పండగ సందర్భమనే కాదండి, మనము చేయాలనుకుంటే ఎప్పుడు కూడా ఇలాంటి ట్రస్టుల వల్ల అయితే అది సాధ్యపడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా అల్లా సాయం వచ్చింది అనే ట్రస్ట్ ముందుంటుంది కాబట్టి చూడండి ఈ బ్యానరు. సో ఇలాంటి ట్రస్ట్ని ఎప్పుడు కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఎంతోమంది పేదవాళ్ళకైతే మనము కడుపు నిండా భోజనం పెట్టిన వాళ్ళము, అలాగే మంచి ఆరోగ్యాన్ని మంచి విద్యని ఇచ్చిన వాళ్ళము అవుతాము. సో దాంట్లో మన వంతు కృషి ఉంటే అది మన పిల్లలకి కూడా చాలా మంచిదండి. సో చూడండి, మీరు కూడా కింద ఉన్న డిస్క్రిప్షన్ అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.